హాయ్ అండి అందరికీ, this is Raj. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ నిన్న పెట్టిన వీడియోకి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. I'm really happy. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే లైఫ్ లాంగ్ ఫ్యూచర్లో కూడా ఇట్లానే నాకు సపోర్ట్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా నిన్నటి వీడియోలో అందరూ నాకు కామెంట్ చేస్తున్నారు, అన్న మంచి పని చేశారు, యూట్యూబ్ ఓపెన్ చేశారు, మీ ఫ్యూచర్ ఇంకా బ్రైట్ ఉండాలి, ఇంకా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి అని. Thank you so much, so much love, so much support మీ నుంచి నాకు. ఇలానే ఫ్యూచర్లో కూడా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈ వీడియోలో ఫస్ట్ వీడియో నేను పెట్టిన నిన్నటి వీడియోలో ఏంటంటే కంప్లీట్ క్లారిటీ మీకు రాలేదు అని నాకు అర్థమైంది కామెంట్ చూస్తే. సో నేను రేపు ఇంకొక వీడియో పెడుతున్నా మీకోసం, కంప్లీట్ క్లారిటీ రావాలి, ఖచ్చితంగా వస్తుంది. సో ఇలానే నాకు మంచిగా సపోర్ట్ చేయాలి. అండ్ మర్చిపోకండి, the best content ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను మీకు ఎప్పటికీ. Please do support, do subscribe my channel Rajdaggubati_1191. Channel subscribe చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాం మీకోసం. Thank you so much అండి ఇంత సపోర్ట్ చేసినందుకు. Thank you, thank you so much. Love you all.